డివైన్ సైన్, దైవ సంకేతం. సోమవారం, డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. రోమా రెండు ఆరు. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. ఈనాటి దైవాంశము దేవుడు వెక్కిరింపబడడు. హెబ్రీ నాలుగు పదమూడు. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు. మనం ఎవనికి లెక్క ఒప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. అది క్రిస్టియన్ కాలనీ. మా చిన్నతనంలో మేముండే ఇల్లు అంతా గవర్నమెంట్ ఉద్యోగులు, క్రైస్తవులైన వారి కుటుంబాలు అన్నీ కలిసి ఆ కాలనీలో ఉండేవాళ్ళం. ఉదయ సాయంకాలములు కుటుంబ ప్రార్థనలు, సంఘ వార కార్యక్రమాలతో ఆ వాతావరణం అంతా నిత్యము కోలాహలంగా ఉండేది. ఇది కాక అందరూ టీచర్లు, ఇతర ఉద్యోగస్తులు గనుక ఉదయకాలము వారి వారి డ్యూటీలకు వెళ్ళుటకై ఇంటి పనులతో చాలా బిజీగా ఉండేవారు. మాకు కాలనీలో ఒక చర్చి ఉండేది. సంఘ కాపరి కూడా మా అందరితో పాటు కాలనీలోనే నివాసం ఉండేవారు. అయితే కొంతమంది ఇతర ప్రాంతాల నుండి మేము సేవకులము అంటూ ప్రతి నెల మొదటి వారంలో, అనగా అందరికీ వేతనాలు అంది డబ్బులుండే సమయంలో ఇల్లిల్లు తిరుగుతూ ఉండేవారు. వారికి ఎక్కడా ఎలాంటి సంఘం కూడా ఉండేది కాదు. అయితే అందరూ తమ తమ డ్యూటీల నిమిత్తము, కాలేజీలు, స్కూల్స్ నిమిత్తము బిజీగా ఉన్న ఆ సమయంలో వారు మా అందరి గృహాలు దర్శిస్తూ ఎంతో కొంత డబ్బులు ఇచ్చే వరకు వెళ్ళేవారు కాదు. మా నాన్నగారు వారితో ఎంతో నిక్కచ్చిగా, చూడండి బ్రదర్, మీరు దైవ సేవకులైనట్లయితే మీకు ఒక సంఘం ఉండాలి, ఆ సంఘమునకు మీరు కాపరి అయి ఉండాలి. కానీ ఈ విధంగా మీరు క్రైస్తవ కుటుంబాలను లేదా గృహాలను దర్శిస్తూ ప్రతి నెల మొదటి వారంలో వారి సమయాన్ని పాడు చేయడం, వారిచ్చే కానుకలకు ఆశపడడం మీకు గౌరవం కాదు, దేవునికి కూడా మహిమకరంగా ఉండదు అంటూ వారితో చెప్పేవారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము గలతీ ఆరు ఏడు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
దేవుడు మనందరినీ దీవించి ఆయన కొరకు రోషము గలవారమై జీవించుటకు సహాయము చేయునుగాక. ప్రార్థన. మహాఘనుడవైన దేవా, నీవు మా క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తున్నందుకు నీకు వందనములు. నీ కన్నులకు మరుగైనది ఏదియు లేదు గనుక మేము నీకు లెక్క చెప్పవలసి ఉన్నది గనుక మా క్రియలు నీకు అంగీకారముగా ఉండుటకు కృపచూపుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.